హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఆడవాళ్ళకి ఎంతగానో ఉపయోగపడే kitchen Tips అయితే షేర్ చేస్తున్నానండి. అవేవో చూసేద్దాం రండి. ఫస్ట్ టిప్ అండి, ఇలా మనం ఒక్కొక్కసారి బాదామి ఎక్కువగానే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అవి ఒక్కొక్కసారి పురుగు పెట్టి పాడైపోతూ ఉంటాయి కదండి. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా ఒక గాజు డబ్బాలో వేసుకొని, చూసారు కదా, ఇలా ఒక గాజు డబ్బాలో వేసుకున్నానండి. వేసి ఒక 4-5 లవంగాలు వేయాలండి. ఒక 4-5 లవంగాలు వేసి మూత వేసి పెట్టేసుకుంటే మనకి బాదామీలు అనేవి పాడుకాకుండా ఉంటాయండి. చూసారు కదా, ఇలా మీకు నచ్చితే ట్రై చేయండి. సెకండ్ టిప్ అండి, మనం ఒక్కొక్కసారి ఇలా పాలు కాచేకి పెట్టేసి వేరే పనిలో పడి మర్చిపోతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు పొంగిపోతూ ఉంటాయి. అలా పొంగకుండా ఉండాలంటే ఇలా ఒక అట్ల కర్ర తీసుకొని ఇలా పెట్టండి. పాలు కాచాకి పెట్టినప్పుడు ఇలా పెట్టేస్తే పాలు పొంగకుండా ఉంటాయండి. మీకు కనుక నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇలా కొబ్బరి తురిమేది వస్తుంది కదండి. ఇది ఒక్కొక్కసారి మనకు పదును అనేది తగ్గిపోయి తురమడానికి కష్టంగా ఉంటుంది కదా. అప్పుడు ఇలా ఒక కాయను తీసుకొని ఇలా కాస్త ఇలా షార్ప్ చేసుకోండి. ఇలా బాగా ఇలా రుద్దితే షార్ప్గా అవుతుందండి. పదును అనేది పెరుగుతుంది. అప్పుడు మనకి ఏదైనా కానీ తురమడానికి ఈజీగా ఉంటుందండి. చూసారు కదా, ఇలాగండి. మీకు కనుక నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇలా వాటర్ బాటిల్ మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కొక్కసారి స్మెల్ వస్తూ ఉంటుంది కదండి. అందుకే కాస్త వాటర్ తీసుకొని కళ్ళుప్పు వేసి ఇలా మూత పెట్టేసి కాస్త ఇలా షేక్ చేసినట్లు చేస్తే బ్యాడ్ స్మెల్ అనేది పోతుందండి. మీకు కనుక నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇలా మనం ఒక్కొక్కసారి స్వీట్లలో బాదామి చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటాం కదండి గార్నిష్ కానీ. అప్పుడు అలా చిన్న చిన్నగా కట్ చేసేయడానికి కష్టం అవుతుంది కదా, అందుకని ఇలా ఈసారి ఇలా తురిమి వేసుకోండి. చాలా బాగా చిన్న చిన్నగా వస్తుందండి. చూసారు కదండి. ఇలా మీకు కనుక ఈ టిప్స్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ చూద్దామండి. చూసారు కదా, అలా నెక్స్ట్ టిప్ చూస్తాం రండి. ఇలా మనకి ఏదైనా వేడి తాకుతుంది కదండి, ఏమైనా అన్నం వంచేటప్పుడు కానీ లేదంటే వేడి కుక్కర్ కానీ వేడి తాకినప్పుడు మండుతుంటుంది కదా, అది పోవాలంటే ఇలా ఆముదం తీసుకోవాలండి. ఇలా చూసారు కదా, ఆముదం అండి. ఆముదం కాస్త ఇలా అప్లై చేస్తే మనకి మంట అనేది వెంటనే తగ్గిపోతుందండి. మీకు కనుక నచ్చితే ట్రై చేసి చూడండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank.